Hi hi welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నా ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే చూస్తారు కదా, సో ఫైనల్గా నేను నైట్ మొత్తం వర్క్ అంతా చేసి కంప్లీట్గా ఉంటా కాబట్టి సో నాకైతే నో ప్రాబ్లం. అండ్ ఇక్కడ పొద్దు పొద్దున్నే వచ్చేసి అయితే ఇంకా సండే కాబట్టి సో మార్నింగ్ ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ అయితే చేద్దాం అనుకున్నా. సో అందులో వచ్చేసి ఏంటంటే ఇది గోధుమ రవ్వ ఉప్మా చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. సో మా ఇంట్లో మాత్రం తినడం చాలా తక్కువ, కాకపోతే ఏంటంటే నేను మా హస్బెండ్ అయితే తింటాం, మాతోనైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో పొద్దున్నే వచ్చేసి ఫస్ట్ అయితే ఇది కంప్లీట్ చేద్దాం అనుకున్నా. ఇంకా ఇది సండే కాబట్టి చాలా అంటే చాలా లేట్గా లేసాము, ఎందుకంటే సండే అందరికీ ఫండే కాబట్టి సో ఇంకా లేట్గా లేసినాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే నేను ఈ గోధుమ రవ్వ ఇవని కాదు ఉప్మా ఏవన్నా ఉన్నా సో నేను ఆవాలు తక్కువ వేసి జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటాను అనమాట. సో ఇంకా ఫైనల్గా వచ్చేసి అయితే కొంచెం ఉల్లిపాయనైతే వేసిన. నేను పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు అయితే సో ఈ ఉప్మాలో మాత్రం వేయను అనమాట, ఎందుకంటే నాకు అంత ఇష్టం ఉండదు. సో ఇవి మనం ఇట్లా చేసుకుంటాం కాబట్టి సో ఈ గోధుమ రవ్వ ఉప్మాలో ఎక్కువ ఎండుమిరపకాయలే బాగుంటాయి. సో అందుకే ఎండుమిరపకాయలు కొద్దిగా లైట్గా శనగపప్పు అన్నమాట. అంటే మనం ఉప్మా తింటూ ఉంటే పంట కిందకు ఒకటి రెండు వచ్చినాయంటే కరకరలాడుతూ ఉంటాయి కదా. ఫైనల్గా కొద్దిగా కరివేపాకు, నేను కరివేపాకు వేయను వంటలే వండను ఫ్రెండ్స్, ఎందుకంటే నా హెయిర్ కూడా గ్రోత్ అవ్వాలి కదా, అందుకన్నమాట నేను కరివేపాకు డైరెక్ట్గా తినేస్తా. పచ్చిదైతే మనం కూడా తినలేం కదా, ఇట్లా కర్రీస్లో పోపులో వేసుకున్నదైతే చాలా ఈజీగా తినగలుగుతాను అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే నేను గోధుమ రవ్వని ఇట్నే చాలామంది ఏంటంటే సపరేట్ గిన్నె తీసుకొని వేయించుకున్న తర్వాత మన కుక్ చేసుకుంటారు కదా, నేను అట్లా కాదు, ఏదైతే పోసుకేస్తానో దాంట్లోనే వేసేసి తగినంత అంటే మనకి ఎంత సరిపోతుందో అంత ఉప్పు వేసేసి సో బాగా వేగనిస్తా. వేగడం అంటే ఏంటంటే గోధుమ రవ్వ ఇట్లా మన ఎల్లో కలర్ కలర్లో ఉంటుంది కదా, అది కొంచెం why so white వైట్గా అంటే ఇట్లా మన మొక్కజొన్న కూడా ఇట్లా కొంచెం పాప్కార్న్ లాగా వలుగుతే ఎట్లా వస్తాయో ఇవి కూడా ఇట్లా వైట్ వైట్ వస్తాయి. అప్పుడే ఇది కంప్లీట్గా కుక్ అయినట్టు అనమాట, అంటే మంచిగా వేగినట్టు అని అర్థం. తర్వాత అట్లా వేగేసిన తర్వాత వాటర్ అయితే నేను ఒక పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, దాంతో రెండు గ్లాసుల వాటర్ వేసేసిన తర్వాత ఎప్పుడు కానీ కొంచెం ఎసరు ఉన్నప్పుడే కొంచెం టేస్ట్ చేస్తాను అనమాట. సో నేను ఎందుకు కనబడకుండా ఇలా వీడియో చేస్తున్నాను అని అంటే పొద్దు పొద్దున్నే లేచిన కదా, నా పాసిమొక్క మీకు చూపించడం నాకు ఇష్టం లేదనమాట. సో అందుకే నేనైతే నన్ను చూపించట్లేదు. తర్వాత మా కన్నమ్మనైతే అది కావాలి ఇది కావాలని అయితే సతాయించడం అయితే మొదలుపెట్టేసింది. బట్ నేను ఏది చేసినా చేయకపోయినా పిల్లలను మాత్రం పొద్దు పొద్దున్నే రెడీ చేశాను అనమాట. ఫైనల్గా ఉప్మా మొత్తం కుక్ అయిపోయిన తర్వాత ఇరగదని చేసినాం, నేను మా ఆయన మాత్రమే తిన్నాం. ఇంకా అప్పుడప్పుడు మా పిల్లలు కూడా తింటారు అనమాట, అది కూడా కొద్దిగా వండితే ఎక్కువ వండితే అయితే తినరు. ఇది వచ్చేసి అయితే మన బియ్యం పిండి. సో బియ్యం పిండి కూడా ఎందుకు అంటే ఒక గిన్నెలో కొంచెం తీసుకొని ఒక ఎగ్ అయితే తీసుకున్నా. ఇది కూడా ఎందుకు అని అంటే చెప్తా ఫ్రెండ్స్, ఆ మధ్యకాలంలో నాకు బాగా డాండ్రఫ్ వచ్చింది, లేని లేనివన్నీ కొంచెం కొంచెం ట్రై చేస్తున్నా కదా అవి ఇవి. సో అలా కాకుండా ఏదైనా న్యాచురలే కాబట్టి సో న్యా న్యాచురల్లీ తప్ప నేను నా హెయిర్కి ఇంకేవి కూడా నేను వాడను. సో అందుకే ఈ యొక్క రెమెడీ అయితే ఓ ఇది నా ఓల్డ్ రెమెడీ అన్నమాట. సో నేను నా ఎప్పుడో వాడేదాన్ని. సో అప్పుడు ఏంటంటే బాగా ఇంట్రెస్ట్ ఉండేది ఏది వాడడానికైనా, బట్ ఇప్పుడైతే అలా లేదు. బాగా కలిపిన తర్వాత ఇలా థిక్ పేస్ట్ అవుతుంది అనమాట. సో అది కూడా ఏంటంటే ఫోక్ స్పూన్తో కలిపినామంటే చాలా ఈజీగా మంచి పేస్ట్ రెడీ అయిపోతుంది. లేదంటే వేరే నార్మల్ స్పూన్ అయితే మనకు రిస్క్ వచ్చేస్తుంది. ఓ సో బాతింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, బట్ వర్క్ అయితే చాలా ఉంది. సో ఇంక ఫైనల్గా ఇప్పుడు చూపిస్తున్నా చూడండి నా ముఖం ఎలా ఉందో. ఇంకా సో ఫైనల్గా స్నానం కూడా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. సండే కదా, అందుకే కొంచెం లేట్ లేట్గా చేసిన అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి అయితే పూజ మొత్తం అయితే కంప్లీట్ చేసిన. నాకైతే పూజ చేసుకోవడానికి ఆదివారం సోమవారం అలాంటి భేదాలు ఏముండవు. మనకు తీరిగా దొరికిందంటే కంపల్సరీ దీపం పెట్టాల్సిందే. కానీ మంగళవారం శుక్రవారం అయితే మర్చిపోకుండా దీపం పెడతా. బట్ రెగ్యులర్గా పెడుతూ ఉంటాను అన్నమాట. దీపం అయితే చాలా రెగ్యులర్గా పెడుతూ ఉంటా, ఎందుకంటే నాకు ఇష్టం అట్లా పెట్టుకోవడం. ఇంకా ఇక్కడ చూసిర్రు కదా ఎంత నీట్గా సర్దేసిందో. రీసెంట్గా ఇంకొకటి ఏంటంటే మా దేవుడి దగ్గర మనీ ప్లాంట్ పెడుతున్నా, ఎక్కువ మనీ రావాలి, మేమందరం మా సిరి సంపద అంతా మంచిగా ఉండాలని. ఫైనల్గా ఇక్కడనైతే వంట పూజ చేస్తూ కుక్ వంట కూడా కుక్ చేసేసిన. ఇంకా నా హెయిర్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, చూడండి ఇలా ఉందన్నమాట. సో ఇది కూడా ఏంటి అంటే నేను చెప్పాను కదా రీసెంట్గా బియ్యం పిండిది ట్రై చేస్తున్నాను. నాకైతే డాండ్రఫ్ అంతా రిమూవ్ అయిపోయింది. కాకపోతే ఏంటంటే మనకు ఓపిక చాలా ఉండాలి. ఎగ్ అంటే స్మెల్ వస్తుంది కాబట్టి సో బియ్యం పిండి కూడా నెత్తిలో వేస్తే కొంచెం కడగడం కష్టమే కాబట్టి ఓపిక ఉంటే ఏదైనా అది చేసుకోవచ్చు. నేను నా హెయిర్ని చాలా కట్ చేశాను కదా, నేను అప్పుడు అనుకున్నాను వద్దు ఎక్కువ హెయిర్ పిల్లలతో అది అయిపోతుందని. బట్ మా ఆయన ఒకటే చెప్పారు, సో లాంగ్ హెయిర్ ఉన్నప్పుడే బాగుండే, షార్ట్ హెయిర్ వచ్చింది కదా కొంచెం బాగాలేదు, నాకైతే బాగా అనిపిస్తలేదు, సో లాంగ్ హెయిర్ మళ్ళీ గ్రోత్ చేసుకో అని చెప్పారు అనమాట. సో తన కోసం నేను ఏదైనా అది చేస్తా కాబట్టి ఇంకా సరే స్టార్ట్ అయితే చేశాను. చూసారు కదా ఒక చిన్న డాండ్రఫ్ కూడా లేదు. రీసెంట్ వరకు నాకైతే ఫుల్ డాండ్రఫ్ ఉంది, బట్ కొంచెం కూడా డాండ్రఫ్ లేదు. అందులో కాస్త ఇంకొకటి ఏంటంటే నాకు పేలు కూడా ఉండవు ఫ్రెండ్స్. నా జుట్టు ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఉంటుంది. అదేంటో అర్థం కాదు కానీ చచ్చిపోయినా సరే ఆ ఈడుదలు కానీ పేలు కానీ ఏమైనా ఉంటే నా ఏలుకు చాలా విజ్జిగా దొరికిపోతాయి. అండ్ ఒక్క పేనున్నా నాకు నిద్ర పట్టదు అనమాట. సో నేను నా హెయిర్ని అయితే అలా మెయిన్ మెయింటైన్ చేస్తాను. ఇక్కడ క్యాల్ఫ్ కూడా కొంచెం రూట్స్ కూడా గ్రోత్ అవ్వడం అయితే మొదలైనాయి. ఎందుకంటే చలికాలం అయితే పోయింది కదా, చలికాలం అయితే ఫుల్ లాస్ అవుతుంది నా హెయిర్ అయితే. బట్ ఇంకా ఇప్పుడైతే కొంచెం మళ్ళీ అది అయిపోతుంది కాబట్టి. ఇంకొకటి ఏంటంటే ఎన్ని కష్టాలు వచ్చి హెయిర్ అయ్యి గుండె అయినా సరే కానీ కెమికల్స్ అయితే ఏవి యూజ్ చేయను. న్యాచురల్ న్యాచురల్లీ మాత్రమే నేను హెయిర్కి అయితే అప్లై చేస్తాను. బట్ ఏది అప్లై చేసినా ఏం చేసినా కానీ నేను ఎగ్ మాత్రం తప్పకుండా అప్లై చేస్తుంటా. ఎగ్ అప్లై చేయడం వల్ల హెయిర్ సిల్క్ అవ్వడమే కాకుండా బ్లాక్ హెయిర్ రాకుండా ఉండి షైనీ షైనీగా చాలా చాలా సూపర్గా ఉంటుంది. మన హెయిర్ గ్రోత్ కావాలంటే మొదటి మొదటి టిప్ ఏంటంటే ఎప్పుడు హెయిర్ లీవ్ చేసుకోవద్దు. సో వీలైనంత వరకు అంటే మనం పడుకునే టైంలో అలా ఉంటుంది కదా, ఇలా ఎక్కువగా షీకేసుకోవడానికి ట్రై చేయండి. అంటే మీన్స్ కొప్పు కట్టుకోవడానికి ప్రయత్నిస్తే మన హెయిర్కి స్ప్లిట్స్ రాకుండా ఉండి హెయిర్ ఇంకా చాలా నీట్గా ఉండడమే కాకుండా గ్రోత్ అవ్వడం అయితే చాలా ఈజీగా అవుతుంది. ఈ టిప్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ bye.
Bye bye. Bye bye.
చెప్పు thanks for watching.
Thanks for watching.
కనవ చెప్పు thanks for watching. So ఇప్పుడు చెప్పే మూడ్లో లేదు మా Manasvi. So thanks for watching friends, bye bye.
Bye. Bye.